Hello friends, welcome back to our channel Swapna Abhi. ఈరోజు వచ్చేసి రవ్వ వడియాలండి. సమ్మర్ కదా, ఎండలేమో మండిపోతున్నాయి. ఈ విధంగా వడియాలు చేసుకుంటే, కాకపోతే ఎర్లీ మార్నింగ్ చేసుకుంటేనే మనకి ఎండ దెబ్బ అనేది తగలకుండా ఉంటుంది. మరి మీరు కూడా ఈ విధంగా చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay, let's start. ముందుగా నేను వచ్చేసి ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటున్నానండి. ఈ విధంగా మీరు కూడా వన్ గ్లాస్ ఆఫ్ రవ్వ తీసుకోవాలి. నేను మీకు చూపించడానికి ఈ విధంగా ఒక బౌల్లో వేస్తున్నాను. ఏమైనా డస్ట్ ఏదన్నా ఉంటే క్లీన్ చేసుకోండి. నే అదేవిధంగా నేను ఒక గ్లాస్కి ఎయిట్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ మనం యాడ్ చేసుకోవాలి. ఇది కరెక్ట్ ప్రాసెస్ అండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, ఎయిట్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్న ఒక డిష్లో. మరి అందులోనే జీలకర్ర అండి. జీలకర్ర అని అరుగుదల కూడా బాగుంటుంది. మరి అందులోనే సాల్ట్, అంటే సాల్ట్ మాత్రం చాలా తక్కువ వేసుకోవాలి. అదేవిధంగా నువ్వులు. ఈ విధంగా మనం కొద్దిసేపు వదిలేస్తే వాటర్ అనేది బాయిల్ అవుతుంది కదా, బబుల్స్ వచ్చేంత వరకు వదిలేయాలి. ఈ జీలకర్ర వేసాం కాబట్టి కలర్, వాటర్ కలర్ అనేది ఈ విధంగా అవుతుందండి. మనం మరి గ్లాస్లో రవ్వ తీసుకున్నాం కదా, అది మెల్లిగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మరొకరు ఏం చేయాలంటే స్పూన్తో కలుపుతూ వే వేసుకోవాలండి. నాకు తీయడానికి మరి ఎవరు లేరు కాబట్టి నాకు అలా వేసేస్తున్నా. కాకపోతే ఈ విధంగా వేస్తే మాత్రం ఉండలు కంపల్సరీ అవుతాయండి, జాగ్రత్త చేసుకోండి. చూడండి, ఈ విధంగా కొంచెం అది బాయిల్డ్ అయ్యాక ఈ విధంగా ఇంత తిక్కుగా, ఇంకొంచెం తిక్కుగా అవ్వాలండి. మరి ఇది మనకి పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని అందులో ఈ విధంగా వేసి చూడండి. అది ఈవెన్గా ఉందంటే ఓకే అండి. ఒకవేళ స్ప్రెడ్ అవుతుంది, జారుతుందంటే మాత్రం ఇంకొంచెం బాయిల్ చేయాలి. ఇది పర్ఫెక్ట్ వడియాలండి. ఈ విధంగా చేసుకున్నాక మనం పైన కవర్ వేసుకొని అందులో ఈ విధంగా ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఇలా రౌండ్ సర్కిల్స్ లాగా చేసుకుంటే చిన్న చిన్న ఈ విధంగా చేసుకొని ఎండలో ఎండబెట్టండి ఒక వన్ టూ డేస్. చాలా ఈ ఎండలకైతే చాలా తొందరగానే ఎండిపోతాయండి. మీరు కూడా ఈ విధంగా చేసుకొని మరి కామెంట్ చేయండి. మరి మీ వడియాలు ఏ విధంగా అయ్యాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నాతో పాటు మా పిల్లలు కూడా నాకు హెల్ప్ చేశారండి. సమ్మర్ కదా, మమ్మీ నాకు బోర్ కొడుతుందని వాళ్ళు కూడా నాకు చాలా హెల్ప్ చేశారు. మరి మేమందరం కలిసి ఈ విధంగా, కాకపోతే ఎర్లీ మార్నింగ్ వేసుకోండి, ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి కదా, ఒక టూ డేస్ ఎండబెడితే చాలండి. నేనైతే హాఫ్ కేజీ బొంబాయి రవ్వ తీసుకున్నానండి. హాఫ్ కేజీ కన్నా తక్కువే ఉంది. మీరు ఫస్ట్ టైం చేస్తే కనుక కొంచెం చేసుకొని చూడండి, తర్వాత మీరు పర్ఫెక్ట్గా అవుతే ఎక్కువ వేసుకోండి. డ్రై అయ్యాక ఇలా ఉంటాయి. Okay friends, bye. Please like, share and subscribe to my channel.